దేవీ శరన్నవరాత్రి వేడుకలకు విశాఖ జిల్లా గాజువాకలోని ప్రధాన ఆలయాలు ముస్తాబవుతున్నాయి. ఇక్కడి అరవై ఆరవ వార్డు కైలాష్ నగర్లో కొలువై ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో జరిగే వేడుకలకు సంబంధించి కరపత్రాలను విడుదల చేశారు. ప్రధాన అర్చకులు సంపత్ కుమార్ శర్మతో కలిసి ఆలయ వ్యవస్థాపక ధర్మకర్తలు రెడ్డి జగన్నాథరావు, కరణం వేణుగోపాల్ మాట్లాడుతూ కోరిన వరాలనిచ్చే కల్పవల్లి కనకదుర్గమ్మ రోజుకొక అలంకరణలలో భక్తులకు దర్శనమిస్తారని తెలిపారు. నగర నలుమూలల నుండి భక్తులు రానున్న దృష్ట్యా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పారు. ఈ నెల ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయని తెలిపారు. వేడుకల్లో భాగంగా ముప్పైవ తేదీ ఆలయ సన్నిధిలో భారీ అన్న సమారాధన జరుగుతుందన్నారు. కార్యక్రమంలో గౌరవ అధ్యక్షుడు భాష్యం త్రినాథ్, అధ్యక్షుడు కర్రి వెంకట సత్యనారాయణ రెడ్డి, జి శంకర్రావు, కర్రి జగన్మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
ధర్మకర్తని, అలాగే నాతో పాటు రెడ్డి జగన్నాథ్ గారు ఆయన కూడా, అలాగే కమిటీ సభ్యులైనటువంటి కరి సత్యనారాయణ రెడ్డి గారు, బాల్య జిల్లా గారు మేము తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఈ ఇరవై రెండు సంవత్సరాలు కూడా కమిటీ సభ్యులందరూ కూడా అహోరాత్రులు అన్న సమారాధన అవనివ్వండి, ఉత్సవం అవనివ్వండి, ఏది కూడా ఆ ఆ శ్రమతో ఈ గుడిని కూడా అలా డెవలప్ చేస్తూ ప్రతిరోజు హోమాలు, యజ్ఞాలతో పూజా కార్యక్రమం జరుగుతుంటాయండి ఇక్కడ. ఎందుకంటే ఈ రోజు ఈ సంవత్సరం ఏంటంటే పదకొండు రోజులు అమ్మవారి పూజలు స్టార్ట్ అవుతాయండి. అలాగే ప్రతిరోజు కూడా అమ్మవారి పూజలు చేస్తూ ఘన ఘనంగా అమ్మవారిని ప్రజల ముందు తీసుకెళ్తుంటామండి. అలాగే ప్రెస్ వారు కూడా, ఎలక్ట్రానిక్ మీడియా వారు కూడా మాకు సహాయ సహకారాలు అందించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
రేపు ఇరవై రెండవ తారీఖు నాడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రారంభం కాబోతున్నాయి. గత ఇరవై సంవత్సరాలుగా విజయవాడ ఇంద్రకీలాద్రిలో ఎలా అయితే మన అమ్మవారికి ఉత్సవాలు జరుపుతూ ఉన్నారో వారి యొక్క అనుజ్ఞ తీసుకుంటూ మన యొక్క కైలాసనగర్లో వెలసి ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి దేవాలయం నుండి కూడా మా ఆలయ కమిటీ వారి చేత అత్యద్భుతంగా అంగరంగ వైభవంగా దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా జరిపించడానికి ప్రతి ఒక్క వత్సరం కూడా చాలా చక్కగా నిర్వహించడం జరుగుతోంది. ఈ సంవత్సరం కూడా అమ్మవారి దసరా నవరాత్రులు పదకొండు రోజులు అమ్మవారి యొక్క ఉత్సవాలు అనేటువంటి చేయడం జరుగుతోంది. ఈ పదకొండు రోజులు కూడా అమ్మవారికి ప్రతిరోజు పంచామృత అభిషేకములు, అలాగే చండీ హోమ కార్యక్రమాలు సాయంకాల సమయం నందు, అలాగే అన్న సమారాధన కార్యక్రమాలతో పాటు అంగరంగ వైభవంగా అనేక రకాల విశేష పూజలన్నీ కూడా చేయడం జరుగుతోంది. కావున యావన్ మంది గ్రామ ప్రజలు సుభిక్షంగా ఉండాలని జరిగే కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మరీ మరీ విజ్ఞప్తి తెలియజేస్తున్నాము. అందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తిగా కోరుకుంటూ ఉన్నాము.
కైలాసనగర్లో వెలిసినటువంటి శ్రీ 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 కనకదుర్గ అమ్మవారి దేవాలయం దసరా మహోత్సవాలు ఆవిష్కరించుకొని కరపత్రికలు ఈరోజు మేము రిలీజ్ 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 చేయడం జరిగింది. కనుక ఈ కరపత్రాలు గ్రామంలో అందరికీ కూడా ఇంటింటా వెళ్ళి ఈ కరపత్రాలు పంచిపెట్టి, తదనంతరం నేటికి దేవాలయం కట్టి ఇరవై ఒక సంవత్సరం పూర్తయి ఇరవై రెండు సంవత్సరం దసరా వస్తుంది. ఈ సంవత్సరం దసరా ఇరవై రెండు సంవత్సరం ఇరవై రెండు సంవత్సరాలు బట్టి ఎంతో బ్రహ్మాండంగా గాజువాక పుర ప్రజలందరూ కూడా, గాజువాక పుర ప్రజ అన్ని గ్రామాల నుంచి కూడా ఈ దేవాలయంకి వచ్చి అమ్మను దర్శించుకొని అమ్మను దర్శించుకొని అమ్మను అమ్మను మొక్కుకుంటే అనేక రకమైన మొక్కులు ప్రజలకి అమ్మ సాయం చేసి అమ్మవారి దయ వల్ల, కృప వల్ల వారు విజయం సాధించారని చాలా మంది చెప్తున్నారు. ఈ కనకదుర్గ దేవాలయం ఏ అనుకుంటే ఆ కార్యక్రమం జరుగుతుందని చెప్పి చాలా మంది భక్తులు మాకు చెప్పడం జరిగింది. అంచేత గాజువాకలోని ఇంత పెద్ద దేవాలయం గాజువాకలోని మాది ఇక్కడ వెలసిందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమం సుమారు ఇరవై ఒక సంవత్సరం బట్టి మేమంతా కూడా ఈ శంకు స్థాపన చేసిన తర్వాత మా కమిటీ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి చేస్తూ మా కమిటీ నాతో పాటు నేను వ్యవస్థాపక.